Dhanassu రాశి వారికి 7, 8 తారీఖులో ఏం జరగనుందో Teliste ఖచ్చితంగా ఎగిరి ganteestaru. Dhanassu వారి యొక్క జాతకం అనేది అద్భుతంగా మారనుంది. ఎందుకంటే వీరి జాతకం అనేది గురుబలంతో కూడుకోబోతుంది. కనుక Dhanassu రాశి వారికి విపరీతమైనటువంటి రాజయోగం పట్టబోతుంది. Dhanassu రాశి వారి యొక్క జాతకాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. అయితే Dhanassu రాశి వారి అంటే Dhanassu రాశి రాశి చక్రంలో 9వ రాశి అయినటువంటిది. ఈ Dhanassu రాశి వారికి ఖచ్చితంగా 7, 8వ తారీఖులో వీరికి చాలా అద్భుతాలు జరగనున్నవి. అంటే సోమవారం నుండి మంగళవారం వరకు వీరు ఏ పని చేసినా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Dhanassu రాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం రాబోతుంది. విజయం మీ ముందుకు ఎదురు రాబోతుంది. ఆ విజయాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోగలరు. మీ విజయంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా తప్పకుండా అన్నింటిలో విజయాలు మీరు పూర్తి చేయాలి అన్నా, విజయాన్ని పొందాలి అన్నా మర్చిపోకుండా ఈ యొక్క Dhanassu రాశి వారు ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. అది ఏమిటి అంటే గనక విజయాన్ని పొందాలి అనుకునేవారు అంటే ఏవైనా ఆటంకాలు ఉంటే అవి మీకు అంటే చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉండి మీకు రావాల్సినటువంటి ధనం రాకపోవటం కానీ, లేదా మీ ప్రేమ జీవితంలో ఉండే చికాకులు కానీ, లేదా మీ యొక్క దాంపత్య జీవితంలో ఉండే చిన్న చిన్న మనస్పర్ధాలు కానీ, లేదా మీ విద్య ఉద్యోగపరంగా ఉండే చిన్న చిన్న సమస్యలు ఏవైనా ఉన్నా సరే తొలగిపోతాయి. అంతేకాదు Dhanassu రాశి వారికి ఆఫీస్లో అంటే వీరు ఎక్కడైతే కార్యాలయం ఉంటుందో, వీరు ఉద్యోగం కానీ లేదా వీరు పనిచేసే స్థలం ఎక్కడైతే ఉంటుందో వారు వారి సీనియర్స్ కంటే, వారి బాస్ కంటే కూడా ఎక్కువగా వర్క్ని చేయగలుగుతారు, ఎక్కువగా ప్రశంసని పొందగలుగుతారు అని మీ జాతకరీత్యా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే Dhanassu రాశి వారు ఈ సమయంలో ఏది చేసినా సరే మంచి ఫలితాలను ఇస్తాయి. అంతేకాదు Dhanassu రాశి వారికి వీరికి ఫలితం ఎంతగా ఉంటుందో, వీరి ఆదాయం ఎంతగా ఉంటుందో వీరికి ఖర్చు కూడా అంతే ఉంటుంది. ఖర్చుతో కూడుకున్నటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. కనుక మీరు ఖచ్చితంగా మీ యొక్క ఖర్చు విషయంలో దృష్టిని పెట్టండి. అంతేకాదు ఎవరిని కూడా అనవసరంగా గుడ్డిగా నమ్మి మోసపోకండి. అందరినీ కూడా చాలా ఈజీగా గుడ్డిగా నమ్మే స్వభావం Dhanassu రాశి వారిది. ఇక సోమవారం రోజున పరమశివుని పూజించటం వల్ల వీరి మనసు కుదుట పడుతుంది, ప్రశాంతత లభిస్తుంది. వీరు చేసే పనుల్లో అద్భుతమైన విజయాన్ని కూడా పొందుతారు. అంతేకాదు Dhanassu రాశి వారి యొక్క జీవితంలో ఎదురయ్యే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. అలానే Dhanassu రాశి వారికి అనేక రకాల సమస్యలు తొలగిపోవటమే కాకుండా వీరికి అత్యంత విపరీతమైనటువంటి రాజయోగం కూడా పట్టబోతుంది. Dhanassu రాశి వారు ఎప్పుడైనా జీవితంలో ప్రశాంతత, మనశ్శాంతి, ధనపరమైన సమస్యలు తొలగిపోయి ధనం నిలకడగా ఉండాలి, ధనం రావాలి అనుకుంటే గనక Dhanassu రాశి వారు పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించండి. లక్ష్మీదేవిని కూడా భక్తి శ్రద్ధలతో పూజించటం వల్ల వీరికి అన్నింటిలో కూడా విజయాలు అనేవి కలుగుతాయి. అంతేకాదు, ఈ రాశి వారి యొక్క స్వభావం అనేది దాన గుణంతో కూడుకొని ఉంటుంది. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో స్వార్థంగా ఆలోచించినప్పటికీ, అంటే కొన్ని కొన్ని విషయాల్లో వీరు స్వార్థంగా ఆలోచించినప్పటికీ ఆ స్వార్థానికి తగిన అర్థం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాదు, వీరు ఎప్పుడూ కూడా చాలా నిజాయితీగా న్యాయపరంగా ఉంటారు. ధర్మబద్ధమైనటువంటి పనులు చేస్తారు. క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవితాన్ని గడుపుతారు. వీరికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. వీరు ఖచ్చితంగా తప్పుని తప్పు అని చెప్పే అంత శక్తిని కలిగి ఉంటారు. అంతేకాదు, వీరు తప్పుని ఒప్పుకునేంత ధైర్యాన్ని కూడా కలిగి ఉంటారు. కనుక వీరు తప్పు చెయ్యరు, ఒకవేళ చేసినా ఒప్పుకునేంత గొప్ప వ్యక్తిత్వంతో ఉంటారు. అంటే మ్యాక్సిమం వీరు తప్పు చేయడానికి ప్రయత్నించరు. ఒకవేళ అనుకునే సమయంలో చేయవలసి వచ్చినా దానిని ఒప్పుకునే అంత శక్తి, దమ్ము, ధైర్యం వీరిలో ఉంటుంది. నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. తప్పుని మాత్రం ఎప్పటికీ క్షమించరు. అంతేకాదు, వీరు ఎంత సున్నితమైనటువంటి మనసు, ఎంత సున్నితమైనటువంటి వ్యక్తిత్వమో అంత హార్డుగా కూడా ఉంటారు. అంటే అన్ని విషయాల్లో చాలా నీట్గా, చాలా సున్నితంగా ఉంటారు. కానీ వీరికి కానీ అనేక అంటే వీరి అనవసరంగా వీరిని ఎవరైనా గెలికితే మాత్రం వీరు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. అలాంటి స్వభావంతో ఉంటారు Dhanassu రాశివారు. వీరు మంచి మంచి వాళ్ళకి చాలా మంచివారు, చాలా సున్నితత్వులు. అంతేకాదు, వీరు ఎవరినైనా ఒక్కసారి నమ్మితే వారికి ఖచ్చితంగా ప్రాణాలైనా ఇచ్చేంత మంచి మనస్సు వీరిది. అలాంటి వారిని ఎవరైనా మోసం చేసినా, లేదా ఈ Dhanassu రాశి వారిని ఎవరైనా తప్పు దారిలో అంటే చూసినా, అంటే వీరి యొక్క మంచితనాన్ని అలసుగా తీసుకొని వీరిపైన చెడుగా వ్యతిరేకంగా ప్రవర్తించినట్లయితే అలాంటి వారిని మాత్రం Dhanassu రాశి వారు పొరపాటున కూడా వదలరు అని చెప్పుకోవటంలో సందేహమే లేదు. ఎందుకంటే వీరు ఎంత మంచి మనస్తత్వంతో ఉంటారో వీరికి ఎదుటివారు కూడా అంతే నిస్వార్థంగా, అంతే మంచి మనుషులుగా ఉండేవాళ్ళు అంటే వీరికి ఇష్టం. అంతే తప్ప వీరి యొక్క మంచితనాన్ని అలుసుగా తీసుకొని ఇక వీరు ఏమన్నా పడతారులే, ఇక వీరిని ఏ విధంగానైనా ఆడుకోవచ్చులే, వీరు చాలా అమాయకులుగా, వీరు చాలా ఏం తెలియదులే అని ఇతరులు ఎవరైనా సరే, మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్సే కావచ్చు, మీ యొక్క ఫ్రెండ్సే కావచ్చు, మీ యొక్క ఫ్యామిలీస్లో ఎవరైనా కావచ్చు, మీకు ఇలాంటి విషయాల్లో అలుసుగా తీసుకొని మిమ్మల్ని కించపరచడం కానీ, లేదా ఇతర విషయాలలో ఏదైనా అనటం కానీ, ఇక మీరు చాలా సున్నితంగా ఉన్నారు అని, లేదా మీరు చాలా తక్కువగా మాట్లాడతారు అని, లేదా మీరు చాలా మంచి వ్యక్తులు కదా, ఇక ఏదైనా చేయవచ్చు, వీళ్ళని ఏదైనా అనవచ్చు అని అలసుగా తీసుకొని మాట్లాడితే మాత్రం వీరు వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ Dhanassu రాశి వారికి ఖచ్చితంగా కొన్ని శుభవార్తలు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరు ఎక్కువగా పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పూజా కార్యక్రమాలు వంటివి కూడా చేయటం మంచి ఫలితాలను ఇస్తాయని చెప్పుకోవచ్చు. మీ ఎదుగుదలకి కారణం కూడా అవుతాయి. అలానే దాన ధర్మాలు చేయటం వల్ల మీకు ఎప్పటికీ కూడా మంచి అంటే మీకే కాదు, మీ యొక్క కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది. మీ పిల్లలకు కూడా మీరు చేసే పుణ్యం అనేది తగిలి వారు కూడా అద్భుతంగా ఉంటారు, మంచిగా ఎదగగలుగుతారు. వీరు ఎప్పుడూ కూడా మంచి వ్యక్తులకి ఎంతైనా సరే పెట్టడానికి వెనకాడరు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరు డబ్బు కంటే కూడా మంచి స్వభావానికి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. అలానే వీరు అంటే కష్టపడి సంపాదిస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే Dhanassu రాశి వారు ఊరికనే కూర్చొని తినాలి అనే ఆలోచన అనేది వీరికి ఉండదు. కష్టపడి సంపాదించుకోవాలి అనే ఒక గట్టి సంకల్పం, స్వభావం ఉంటుంది. వీరు ఎంత కష్టపడతారో అంతకు మించినటువంటి ఫలితం కూడా వీరికి దక్కుతుంది అని చెప్పడంలో సందేహమైతే లేదు. ఈ Dhanassu రాశి వారు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఎందుకంటే వీరు చాలా మంచి మనసుతో, మంచి వ్యక్తిత్వంతో చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ Dhanassu రాశి వారు ఖచ్చితంగా అందరినీ సులువుగా నమ్ముతూ ఉంటారు. ఆ నమ్మకం అనేది వీరికి చాలా మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఎందుకంటే వీరిని మోసం చెయ్యాలి అని ఎవరైనా అనుకున్నా సరే వీరి యొక్క మంచి మనస్సు, మంచి వ్యక్తిత్వం అనేది ఎవరిని మోసం చేయకుండా చేస్తుంది. అంతేకాదు వీరి యొక్క స్వభావం అనేది ఎవరిని మోసం చేయకుండా చేస్తుంది. అలానే ఎప్పుడైనా సరే వీరు ఎవరిని కూడా చాలా అంటే నమ్మినా సరే వీరు నమ్ముకున్న దైవం ఎప్పుడూ కూడా వీరి వెంటే ఉంటుంది. కనుక వీరిని ఎవరూ మోసం చేయకుండా ఆ దైవం కాపాడుతుంది. ఖచ్చితంగా ప్రతినిత్యము కూడా ఒక దైవ శక్తి అంటే పరమశివుని అనుగ్రహం తప్పకుండా వీరి వెంటే ఉంటుంది. కాబట్టి వీరికి ఎప్పుడూ కూడా జీవితంలో విజయాలు కలుగుతాయి. ఏ మోసానికి కూడా వీరు గురి కాకుండా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి 7 అలానే 8వ తారీఖులో శుభవార్తలు ఎక్కువగా వింటారు. అలానే 7వ తారీఖు సోమవారం రోజున పరమశివుణ్ణి అభిషేకించండి, శివార్చన చేయండి, శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలను చేయండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. లేదా మీరు ఏదైనా సమస్యల్లో చిక్కుల్లో ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తిని పొందుతారు. ఇక మంగళవారం రోజున లక్ష్మీదేవిని, గణపతిని, అలానే మీకు అప్పులు, ఆర్థిక సమస్యలు, శనీశ్వరుని దోషాలు గనక ఉంటే ఆంజనేయ స్వామి వారిని శనివారం అంటే మంగళవారం రోజున పూజించండి. ఇలా ఈ 2 రోజుల్లో ఈ దైవాలను పూజించటం వల్ల మీకు ఏవైనా అనుకుని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తిని పొందుతారు. కాబట్టి Dhanassu రాశి వారు మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు తెలియకుండా ఏవైనా సమస్యలు వచ్చేవి కూడా తగ్గిపోవాలి అంటే ఈ దైవాలను పూజించాలి. ఖచ్చితంగా ఈ 2 రోజుల్లో మంచి శుభవార్తను వినగలుగుతారు, ప్రశాంతంగా ఉండగలుగుతారు, మీ జీవితంలో అనుకున్న పనులు సాధించగలుగుతారు. మీ యొక్క పనికి తగిన ప్రతిఫలం అనేది తప్పకుండా మీకు ఉండగలుగుతుంది. తెలుసుకున్నారు కదా Dhanassu రాశి వారు ఏం చేయాలి, ఏ విధంగా ఉంటుంది వీరి జాతకం అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.